ఎఫెసీ పత్రిక 6:12, మనం పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోను మనం పోరాడుతున్నామన్నాడు. అంటే ఫైటింగే, రోజు పోరాటమే. కూటమై ఇంటికి పోయినా కూడా పోరాటమే. దేంతో పోరాటం? శరీరంతో, లోకంతో, సాతాన్తో, వాడి ఏజెంట్లతో. ఎందుకు? మనల్ని మలినపరచాలని ఈ మూడు. ఆ మాలిన్యం తప్పించుకోవడానికి, మనల్ని కాపాడటానికి దేవుడిచ్చిన మూడు. దేవుడిచ్చిన మూడేంటి? నోరున్న వాళ్ళందరూ చెప్పండి. అబ్బా, యేసు రక్తం. సైతానుగాడు నోరు మూపించేది యేసు రక్తం. ప్రతి ఘోర పాటలు ఎక్కువ అవుతున్నట్టునే కదా, ఎవరు నాయన మీరు ఆగేటట్లేదు. సరే కానీ ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన యేసు రక్తము రక్తము రక్తము. ఆమేన్. యేసు, హల్లెలూయా. అదండి అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కళంకమైన రక్తము. యేసు రక్తము మన మొదటి ఆయుధము. సైతాను గాడికి చూపించాల్సింది అదే. నువ్వు ప్రార్థనకు మోకాళ్ళు వేస్తావు కదా, వాడు వచ్చి నీ పక్కన కూర్చుంటాడు. వాడికి సిగ్గుండదులే, వచ్చి కూర్చుంటాడు. పెద్ద పరిశుద్ధురాలాగా మొదలు పెట్టావా? పరిశుద్ధురాలా, అమ్మ భక్తురాలా, నీ బతుకు ఎంత దరిద్రంగా ఉంది. నువ్వు ప్రభుతో మాట్లాడతావా? అసలు వింటాడా నీ ప్రార్థన? అసలు ఆమోదిస్తాడా నిన్ను? అప్పుడు నువ్వు కూడా కరెక్టే సైతాను, నేను తగిందాన్ని కాదు, అందుకే ప్రార్థన కూడా చేయబుద్ధి కావట్లా. చాలామంది అందుకే చేయరు, మొహం చెల్లక ఏవో బుద్ధిహీనమైన పనులు చేస్తారు, చిన్నయో పెద్దయో. వాడేమో అవన్నీ రాసుకుంటాడు, నువ్వు మర్చిపోతాడు రాసుకుంటాడు. నువ్వు మోకాళ్ళ మీద మౌనంగా కూర్చున్నప్పుడు అవన్నీ తీసుకొస్తాడు వాడు.
ఇట్లాంటి పనులు చేసేవరా నువ్వయ్యా భక్తుడా, స్తోత్రమా భక్తుడా, అబ్బాబ్బా ఏం భక్తుడు నాయన నువ్వు అంటుంటాడు వాడు. అప్పుడు ఏం చెప్పాలి తెలుసా నువ్వు? నేను పెద్ద భక్తుడా నీకెవడు చెప్పాడు రా దరిద్రుడా, నేను పరిశుద్ధుడు నీకెవడు చెప్పాడు? నేనేమై ఉన్నానో అదంతా ఆయన కృప వల్లనే అయి ఉన్నాను. ఇది నాలుగవ ఆయుధం, కృప. కృప ఇది ప్రాకారం. అసలు నేను ఏమై ఉన్నానో అది ఆయన కృప వల్లే అయి ఉన్నాను. ఒకవేళ నేను దోషభరితుడినైతే ఇప్పుడు ఒప్పుకుంటా, ఆయన రక్తంతో నన్ను కడుగుతాడు. ఇమ్మ ఓకేనా? గుర్తొచ్చేసిందిగా? గుర్తొచ్చేసిందిగా? ఇమ్మానుయేలు రక్తము ఇంపైన ఊట నీకోసం నిరంతరం స్రవిస్తానే ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఎప్పుడు నీ గుండె చెదిరినా, ఎప్పుడు నీకు భయం కలిగినా, ఎప్పుడు నేను తేడా పడ్డాను అనిపించినా పరిగెత్తుకుంటా ఆయన రక్తం దగ్గరికి రా. హల్లెలూయా. నీ రక్తపు కోటకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా, నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా, నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెదని కృపయన్నడు, నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెదని కృపయన్నడు. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప,
యేసయ్యా నీ కృప.
దేవునికి మహిమ. అది ఏమనాలి సైతాంతో? పోరా సిగ్గులేనోడా, నాకు యేసు రక్తం ఉంది, ఆయన కృప ఉంది. తేడాపడ్డ మాట నిజమే. అయితే ఆయన రక్తంలో కడిగేసుకుని ఇక మారు మనసు పొందాను. ఇక మళ్ళా ఛాన్స్ లేదు. నా ప్రభు రక్తం ఉంది నాకు, ఆయన కృప కూడా ఉంది. ఇది కానీ ఆయుధంగా ధరించకపోయావంటే కుళ్ళ పొడుస్తాడు వాడు. నువ్వు చేసిన ఈ చైని కూడా తీసుకొచ్చి నిన్ను గుల్లగుల్ల చేస్తాడు వాడు.
సైతానే కావచ్చు, లేదా వాడి దెయ్యాలైనా కావచ్చు. అచ్చంగా సైతానే రాకపోవచ్చు నీ దగ్గరికి. నీకు ఒక్కొక్కరికి 2-3 దయ్యాలు డ్యూటీ వేస్తుంటాడు రోజు. డ్యూటీ దయ్యాలు ఉంటే మనకి డైరెక్ట్గా సైతాన్ వచ్చి మనతో పెట్టుకోవాలంటే మన ఏ రేంజ్ అయి ఉండాలి? ఎవరు రేంజ్? పౌలు రేంజ్ అయి ఉండాలి. ఆ రేంజ్లోకి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా వాడే దిగుతాడు రంగంలో. ఒకవేళ ఆ రేంజ్కి మనం చేరలేదనుకో, పిల్ల దయ్యాలని డ్యూటీలు వేస్తుంటాడు మన దగ్గర, మన మైండ్ పాడు చేయటానికి. అవి 2 దయ్యాలు వేయచ్చు, 3 దయ్యాలు వేయచ్చు, 4 దయ్యాలు వేయచ్చు, 100 దయ్యాలను కూడా వేయచ్చు. మన పట్టుత్వాన్ని బట్టి ఉంటుంది అనమాట. కానీ డ్యూటీలు మాత్రం ఖాయం, కన్ఫామ్గా వేస్తాడు. అప్పుడు ఆ దయ్యాలన్నిటికీ చెప్పాల్సిన సమాధానం యేసు రక్తం. ఓకేనా? లోకము దాని ఆకర్షణలు నిన్ను లాగితే దేవుని వాక్యం నీ గుండెల్లో భద్రం చేసుకో. వాక్యాన్ని చదువు. వాక్యం మనకు అంత విలువైంది కాబట్టే దాన్ని చదవటానికి మనకు మనసు రాదు. అది కూడా దయ్యాల పనే. న్యూస్ పేపర్ తీసుకో, ఈ ధర నుంచి మొదలు పెడితే ఆ ధరన ఆఖరి రాసినోడి పేరుతో సహా చదివి ముగిస్తాం. అస్సలు కళ్ళు కునుకు రావు, నిద్రమత్తు రాదు, ఎంత ఇంట్రెస్టో కళ్ళజోడు సరి చేసుకొని మరీ చూస్తాం. అదే బైబిల్ ఒక అధ్యాయం చదువు, ఒక్క అధ్యాయం. మా దగ్గర పల్లెటూళ్ళలో కోళ్ళకి తెగులు వచ్చింది, కొక్కెరా అని. ఆ తెగులు వచ్చిన కోడి ఊర కన్ను మూస్తూ ఉంటుంది. తన తల ఇలా పెట్టామనుకో మనది కొక్కెర దగ్గర కోళ్ళు లాగా ఒక్క అధ్యాయం చదివితే చాలు. ఎందుకు పక్కన చేరతాయి. సరే వద్దొద్దు నీకు వాక్యం వద్దు, వద్దు నీకు పనికిరాదో, నిద్రపో నిద్ర నిద్ర నిద్ర. ఇంకా ఏ పుస్తకం అన్నాయి నిద్ర రాదు. బైబిల్ తీసుకో, ఎందుకు? అది నీకు జీవం. మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మార్గం చూపు దీపమే మది మంతలు మెచ్చెడిదేనయ. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేలలేని నిధి నీవే. లోకంలో నాకు పెద్ద తెలివితేటలు లేవన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నిజంగా మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే నేను నంబర్ 1 అరబందరం అన్నా. నేను నాకు పెద్ద తెలివితేటలు లేవన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
చేతులు ఎత్తనోళ్ళు మంచి తెలియగలవాళ్ళ? మరి తెలివి లేకపోతే ఎత్తవా? చెయ్యొత్తు. నాకు అంత తెలివి లేదన్నా, మంది కొంచెం అరబంద్రం వ్యవహారమే. అవునా? రైట్. నువ్వు లోకాన్ని శాసించేంత సమాధానం చెప్పగలిగేంత యోధుడు కావాలంటే బైబిల్ బాగా చదువు. ఎవరికైనా సమాధానం చెప్పే మొనగాడు అవుతావు. బైబిల్ చదువు, ఒక్కొక్కరిని చదివి ఆడ పెడతావు అంతే. అంత పవర్ ఉంది. అందుకే మనల్ని చదవనీడు సైతాన్. దేవునికి మహిమ. ప్రార్థన శక్తివంతమైంది. మన మోకాళ్ళు వేస్తే దేవుడు కదులుతాడు, ఏకపోతే రెజ్లింగ్ మీరు చూసారు, రెజ్లింగ్ కొట్టుకుంటుంటారే ఏమండి, ఇద్దరు కలిసి తాళ్ళ మధ్యలో కొట్టుకుంటుంటారు కదండి, అదేనా? సావు సావు బాదుకుంటుంటారు, మొఖాలు పచ్చడైందా కొట్టుకుంటుంటారు. ఐడియా ఉంది కదా. ఓసారి నేను ఒక ఆట చూసా, ఇప్పుడు కాదు అప్పుడులే లోకంలో ఉన్నప్పుడు చూసా. ఇప్పుడు అది చూసేసే టైం ఏడుందిలే మనకి. ఇప్పుడు మనమే రెజ్లింగ్లో ఉన్నాం, మనమే ఫైటింగ్ చేస్తున్నాం సైతాన్ గారితో రోజు. అయితే ఒకడు తన్నులు తింటుంటాడు లోపల, ఇంకొకడు బయట ఉండి చెయ్యి అందుకోరా చెయ్యి అందుకోరా అని పిలుస్తుంటాడు. వాడిని ఒకడు పడేసి కొడుతుంటాడు, కుర్చీ తీసుకొని బాతుంటాడు, ఏ దురిత తీసుకొని బాగుతూ ఉంటాడు. వాడు పచ్చడి పచ్చడి అయిపోతుంటాడు లోపల. బయట ఉన్నాడు ఒకడు చెయ్యి టచ్ చేయమని పిలుస్తూ ఉంటాడు. వాడు అటు తొల్లి ఇటు తొల్లి ఏ మాత్రం అట్లా చెయ్యి అందించాడు అనుకో, ఇక వీడు దిగుతాడు లోపలికి ఫ్రెష్గా దిగి అప్పటిదాకా వాడిని పచ్చడి కింద కొట్టాడే, వాడిని పట్టుకొని ఈడు కుర్చీ తీసుకొని పోతాం మళ్ళీ పెడతాడు. వాడిని ఇద్దరు కలిసి పప్పు పప్పు అయిందా కొడతారు. దేవునికి స్తోత్రం. అట్లాంటి ఆట ఉందా? ఉంటే చేయొత్తాడా? చూసిన వాళ్ళు ఇక్కడ ఎందుకు ముసుగులు చూశారుగా, అట్లాంటి ఆట ఉందిగా, స్తోత్రం. ఇంకా మరేంది ముసుగు కదా. అది ఎట్లయితే జరిగిద్దో, ప్రార్థన చేసేవాడు మోకాళ్ళు అయినంత వరకు వాడు పచ్చడయ్యేటట్టుగా తంతుంటాడు మనల్ని. నువ్వు ఈ తన్నులు తిని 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 గందరగోళం అయిపోయి ఇక లాభం లేదని మోకాళ్ళు వేసావనుకో, ఆయన కదులుతాడు మహాబలుడు. ఆ ఆటలో ఏం జరిగిందో తెలుసా? వీడొచ్చి వాడికి చెయ్యి అందించబోతుంటాడు, వాడేం కాళ్ళు పట్టుకొని లాగుతుంటాడు.
వాడు అందనీయుడు, అందితే వాడు వస్తాడు కదా, వీడికి పగిలితప్పుడు వాడు అందనీయుడు, వీడు పోయి చెయ్యి అందిటంటే చేసేవాడు కాళ్ళు పట్టుకుని లాగుతుంటాడు. అట్ట లాగుతాడండి సైతానుగడు. వాడు దెయ్యాలు అట్లా లాగుతాయి. ఏవి మనకి జీవసహితమై ఉన్నవో అవి మనం చెయ్యకుండా ఆపబడతా ఉంటాం, అడ్డగించబడతా ఉంటాం. ఇది వివేచించాలి. ముంగమూరి దేవదాసయ్య గారు పెద్ద ఆయన, నీకు ప్రార్థన చేయడానికి మనసు లేదా? మనసు లేదా? నీ మీద నీకు దురభిప్రాయం ఉందా? నేను యోగ్యుని కాదు, యోగ్యురాలు కాదని ఉందా? సరే, ఆ మాటే మోకాళ్ళ మీదకి వెళ్ళి చెప్పు అంటాడు. ఆ మాటే చెప్పు, మోకాళ్ళు వేసి చెప్పు అంటాడు. నీకు ప్రార్థన చేయబుద్ధి కావట్లేదా? అట్లయితే మోకాళ్ళు వేసి ప్రభా నా ప్రార్థన చేయబుద్ధి కావట్లేదని, ఆ తర్వాత సంగతి ఆయన చూసుకుంటాడు. కానీ అది మోకాళ్ళ మీద ఉండి చెప్పు అంటాడు. నువ్వు మోకాళ్ళు వేసి ప్రభువా అంటే చాలు, ఇక పరిశుద్ధాత్మ నిన్ను ఆవరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ నిన్ను ఆవరిస్తాడు. అప్పటిదాకా నీకే నడిపింపు ఉండదు, మైండ్ అంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఫ్రెష్గా మళ్ళీ ఆలోచన స్టార్ట్ అయిద్ది. యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో నీకు తెలియదు. పరిశుద్ధాత్మ నిన్ను వశపరుచుకొని ఆయన చేపిస్తాడు. అందుకే నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్లకుండా అడ్డుపడతా ఉంటాడు శత్రువు, గుర్తుపెట్టుకో. ఇహలోక మాలిన్యం అంటకుండా తప్పించుకోవడానికి ఎన్నున్నాయో చూడు. 5 రకాలు చెప్పా ఇప్పుడు నేను. నంబర్ 1 యేసు రక్తం, నంబర్ 2 దేవుని వాక్యం, నంబర్ 3 పరిశుద్ధాత్మ, నంబర్ 4 దేవుని కృప, నంబర్ 5 ప్రార్థన.